కృష్ణానది బుడమేరు ఉధృతితో ముంపు బారిన పడిన ప్రాంతాల్లో సహాయక చర్యలు జోరందుకున్నాయి. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో విజయవాడలోని కాలనీల్లో మంత్రులు పర్యటించి బాధితులకు ఆహారం, మంచినీరు అందిస్తున్నారు. బుడమేరు ముంచెత్తిన కాలనీల్లో ఇంకా పరిస్థితులు కుదుటపడలేదు. మళ్లీ బుడమేరుకు పెరుగుతున్న వరద గండ్లు పూడ్చే పనులకు ఆటంకం కలిగిస్తోంది. వరదలో ఇప్పటి వరకు 32 మంది మృతి చెందినట్లు ఏపీ సర్కారు ప్రకటించింది. ఎన్టీఆర్ జిల్లాలో 24 మంది, గుంటూరు జిల్లాలో 7, పల్నాడు జిల్లాలో ఒకరు చనిపోయారని తెలిపింది.
వరద బీభత్సం నుంచి విజయవాడ క్రమక్రమంగా బయటపడుతోంది. అయితే Ajit Singh Nagar, Rajarajeswaripeta, Kandrika, Bombay colony, Chitti Nagar, milk project, Sitara centre, Kabela తదితర ప్రాంతాల్లో ముంపు ఇంకా తగ్గకపోవడంతో ఇళ్ల నుంచి బయటకొచ్చేందుకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. బుడమేరు డైవర్షన్ కాల్వ తెగడంతో రాయనపాడు పూర్తిగా మునిగిపోయింది. వరద నీరు ఇళ్లలోకి చేరి తీవ్రంగా ఆస్తి నష్టం సంభవించిందని స్థానికులు చెబుతున్నారు. వరద కొంత నెమ్మదించడంతో బాధితులకు ట్రాక్టర్లు, బోట్లతో ఆహారం, నీళ్లు, మందులు, బిస్కెట్, బ్రెడ్ ప్యాకెట్లు, పండ్లు ఇస్తున్నారు. ఇవాళ మొత్తం 6 లక్షల ఆహార ప్యాకెట్లు, 8.5 లక్షల వాటర్ బాటిళ్లను సరఫరా చేసినట్టు ప్రభుత్వం తెలిపింది. 3 లక్షల లీటర్ల పాలు, 5 లక్షల బిస్కెట్ ప్యాకెట్లు అందించారు. జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీ శివారు ప్రాంతంలో ఉన్నవారు తమకు ప్రభుత్వం పంపుతున్న ఆహారం అందడం లేదని చెబుతున్నారు. చిట్టినగర్ ముంపు ప్రాంతాల్లో మంత్రి అచ్చెన్నాయుడు, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ట్రాక్టర్పై పర్యటించి బాధితులకు ఆహారం, పాలు, త్రాగునీరు అందించారు. గన్నవరం విమానాశ్రయం నుంచి ఇవాళ 2 చాపర్లు, ఒక చేతక్ హెలికాప్టర్ ద్వారా ఆహార పదార్థాలను వరద బాధితులకు అందించారు. వరద తగ్గుతోన్న నేపథ్యంలో బంధువులు, స్నేహితుల ఇళ్లకు, పునరావాస కేంద్రాలకు వెళ్లిన ప్రజలు తిరిగి తమ ఇళ్లకు చేరుకుని పారిశుధ్య పనులు చేపట్టారు. ఇళ్లలో విలువైన వస్తువులన్నీ పాడైపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. బురదమయం అయిన ఇళ్లు, వీధుల్ని శుభ్రం చేసేందుకు అగ్నిమాపక శాఖ రంగంలోకి దిగింది. ఇందుకోసం ఆంధ్రప్రదేశ్లోని వేర్వేరు ప్రాంతాల నుంచి 100కు పైగా ఫైర్ ఇంజన్లు విజయవాడ చేరుకున్నాయి. వరద తగ్గిన విద్యాధరపురం, సితారా సెంటర్ ఉన్న 45వ డివిజన్లో ఇళ్లను, వీధుల్ని ఫైర్ ఇంజన్లు శుభ్రం చేస్తున్నాయి. ముంపు ప్రాంతాల్లో ట్యాంకర్ల ద్వారా నీటి పంపిణీ చేపట్టారు. వేర్వేరు మున్సిపాలిటీల నుంచి ట్యాంకర్లను రప్పించి వాటి ద్వారా విజయవాడ హెడ్ వాటర్ వర్క్స్ నీటిని సరఫరా చేస్తోంది. వరద ముంపు ప్రాంతాల్లో బురదతో పాటు పెద్ద ఎత్తున చెత్త పేరుకుపోవడంతో తొలగించేందుకు ప్రొక్లైనర్లు, టిప్పర్లను రప్పించారు. అంటువ్యాధులు రాకుండా శుభ్రం చేసేందుకు 2100 మంది పారిశుధ్య సిబ్బంది, వార్డు సచివాలయాలకు చెందిన సిబ్బందిని కూడా వేర్వేరు ప్రాంతాల నుంచి విజయవాడకు రప్పించారు. వరద తగ్గిన ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా పునరుద్ధరణకు యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టారు.
అయితే బుడమేరు ఉధృతి మళ్లీ పెరుగుతోంది. నిన్న 1000 క్యూసెక్కులు మాత్రమే వరద ప్రవాహం ఉండగా నేడు 8000 క్యూసెక్కుల వరద వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే మొదటి గండిని పూడ్చారు. మిగిలిన 2 గండ్లు పూడ్చేలా పనులు శరవేగంగా సాగుతున్నాయి. పెరుగుతోన్న వరద ప్రవాహంతో గండి పూడ్చే పనులకు ఆటంకం కలుగుతోంది. మంత్రులు నారా లోకేష్, రామానాయుడు పనులు పర్యవేక్షించారు. బుడమేరు ఉధృతి వల్ల నందివాడ మండలంలో పుట్టగుంటలో 4 కిలోమీటర్ల మేర రోడ్డుకిరువైపులా వరద నీరు చొచ్చుకొచ్చింది. అరిపిరాలలో కట్టకు అడుగు దూరంలో నీరు ప్రవహిస్తోంది. పరివాహక గ్రామాలకు చెందిన 3000 మందిని బోట్లలో పునరావాస కేంద్రాలకు తరలించారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో జక్కుల నెక్కలం, సావరగూడెం, ముస్తాబాద గ్రామాలు బుడమేరు ముంపులోనే కొనసాగుతున్నాయి. కేసరపల్లి నుంచి సావరగూడెం, ముస్తాబాద్లకు రాకపోకలు నిలిచిపోయాయి. నందిగామ శివారు అనాసాగర్ నుంచి శనగపాడు రోడ్డులో చందర్లపాడు మండలం ముప్పాళ్ల వద్ద వాగులు పొంగుతున్నాయి.